విజయవాడలో వర్ష భీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. సున్నపుపట్టి సెంటర్లో కొండ చర్యలు విరిగిపడి ఓ ఇల్లు ధ్వంసమైంది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ఇంట్లో చిక్కుకున్న ఇద్దరిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇటు సితారా సెంటర్లో రిటైనింగ్ వాల్ విరిగిపడింది. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
గత 2 రోజులుగా విజయవాడ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడడంతో సున్నబట్టీల సెంటర్లో కొంత ఏదైతే ఒక 4 పూరిళ్ల కింద మీద కొండ చర్యలు విరిగి పడినాయి. అయితే పోలీసులు అయితే సహాయక చర్యలు చేపడుతున్నారు. ఒకరు మృతి చెందగా ఇంకా 4 ఇళ్లు మొత్తం ఆ కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో ఉన్నాయి అని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఒకరు మృతి చెందగా మరికొంతమందిని హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అయితే ఈ శిథిలాల కింద మరో నలుగురు ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా స్థానికులు చెబుతూ ఉన్నారు. ఎవరైతే కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడ నివసిస్తున్నారో వారందరినీ కూడా బయటికి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతోనే కొండరాళ్లు విరిగి పడతాయి అని చెప్పి గత 2 రోజులుగా అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఎవరు కూడా ఖాళీ చేయకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. అలాగే ప్రమాదానికి గల కారణాలని అలాగే దీనికి సంబంధించినటువంటి వివరాలను కూడా పోలీసులు అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనతోటి బాబురావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇటువంటి వాటిని ఏం తీసుకోవాలి, ఎలా చూడాలంటారు? విఎంసీ ముందస్తుగా చర్యలు తీసుకోకపోవడం పట్ల ఎలా చూడాలంటారు?
అంటే విజయవాడలో 2 లక్షల మంది కొండ ప్రాంతాల్లోనే జీవిస్తూ ఉన్నారు. దీన్ని నివారించడానికి వీలుంది. కొండ చర్యలు ఎక్కడైతే పడిపోయే అవకాశం ఉందో ముందుగా గుర్తించి వాటిని తొలగించేటువంటి అవకాశం ఉంది. వాటిని కట్టుదిట్టం చేయడానికి రిటైనింగ్ వాల్స్ కూడా కట్టొచ్చు. ఈ ఏర్పాట్లు చేయకపోవడం వలన ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా సరే భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రమాదాల్ని అరికట్టడం మీద అటు కార్పొరేషన్ కానీ ప్రభుత్వం కానీ వారందరూ దృష్టి సారించాలి. గత 10 ఏళ్లలో 20 మంది చనిపోయారు. ఇదే ప్రాంతంలో కూడా గతంలో ప్రమాదాలు జరిగినాయి. వాటిని గమనించి తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదే ఏదైతే ఇక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఎవరైతే కొండ ప్రాంతాల్లో ఇక్కడ కొండ చర్యల కింద ఉన్న వారందరినీ కూడా పోలీసులు అటు ఫైర్ సిబ్బంది కూడా రెస్క్యూ ఆపరేషన్ అయితే చేపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే రెస్క్యూ జరుగుతుందో రెస్క్యూ జరుగుతున్న ప్రాంతానికి ఎవరు ఉండకుండా పోలీసులు అయితే బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ కొండ చర్యలు విరిగి పడిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఇక్కడ పోలీసులు సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. అటు ఫైర్ సిబ్బందితో పాటుగా హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వారు సైతం ఇక్కడికి వచ్చి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే విజయవాడ వ్యాప్తంగా దాదాపుగా కొండ చర్యలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా ఇటువంటి పరిస్థితులే ఉన్నాయని చెప్పాలి. దాదాపుగా సితారా సెంటర్లో కూడా కొండ చర్యలు విరిగి పడడంతో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినాయి అని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సహాయక చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే కొండ చర్యలు విరిగి పడిన ప్రాంతంలో ఈ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. మొత్తంగా విజయవాడ వ్యాప్తంగా సున్నబట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో రెస్క్యూ అయితే జరుగుతుందని చెప్పాలి. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv vijayawada.